హలో అండి అందరికీ. అందరికీ నమస్కారం. నా పేరు మాధవి. ఇది నా ఫస్ట్ లాంగ్ వీడియో. నేను గల్ఫ్ దేశంలో పనిచేస్తున్నానండి. ఏం పని అంటే మొత్తం మా బుడ్డోడు ఏసేస్తున్నాడు. బట్ పని మనిషి అంటే తెలుసు కదండీ! పని మనిషి అంటే మొత్తం పనులన్నీ చేయాలన్నమాట. క్లీనింగ్ ఏంటి, వాషింగ్ ఏంటి, కుకింగ్ ఏంటి, మొత్తం డోర్స్ కాడ నుంచి, విండోస్ దగ్గర నుంచి, పైనున్న ఫ్యాన్ల కాడ నుంచి, మొత్తం గోడల దగ్గర నుంచి క్లీన్ చేసుకురావాలి. డైలీ చేయాలని కాదు, చిరాకుగా ఉన్నప్పుడు చేయమంటారు. అందులోకి నాకు చంటి పిల్లోడు ఉన్నాడు కాబట్టి నేను ఎక్కువ ఆడితోనే టైం ఎక్కువ సరిపోద్ది నాకు. ఏదో ఎడాపెడా పని చేసుకొచ్చేస్తాను అంతే. కొత్తలో అయితే వాడు అలవాటు అవ్వలేదండి నాకు. కొత్తలో ఎవరికైనా అలవాటు అవ్వడు కదా! అప్పుడు మాత్రం పని మాత్రం వాసిపోయేది.